హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మెయిన్గా చూసుకున్నట్లయితే ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉంటారో, సో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ పొందాలి అనుకునే వాళ్ళకు ఈ స్కీమ్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చాలామంది చూసుకున్నట్లయితే ఎక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేసుకొని మనము ఎక్కువ అమౌంట్ అయితే పొందొచ్చండి. సో ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, సో ఈ స్కీమ్ వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి హర్ ఘర్ లఖ్పతి స్కీమ్ అండి. ఈ స్కీమ్ ఏంటంటే మనకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకు వచ్చేసి 1 lakh rupees అయితే రావడం జరుగుతుంది. సో చిన్న చిన్న మొత్తంలో అయితే ఈ స్కీమ్ ద్వారా మనము జమ చేస్తూ సంవత్సరాల తర్వాత పెద్ద మొత్తాన్ని అయితే పొందొచ్చు. ఈ స్కీమ్ ఒక రికరింగ్ డిపాజిట్ అంటే ఆర్డీ తరహా స్కీమ్ లాగా అయితే పనిచేస్తుందండి. సో ఇందులో ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి కంప్లీట్గా అయితే చూసేద్దాము. మెయిన్గా చూసుకున్నట్లయితే ఎస్బీఐ అనేది మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఈ స్కీమ్లో మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మన అమౌంట్ అనేది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ స్కీమ్లో మనకు చిన్న మొత్తాలను సేవ్ చేస్తూ లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చండి. సో మరి ఈ స్కీమ్ అనేది ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, ఎంత టెన్యూర్ మనం అమౌంట్ పే చేయాలి ఒకసారి అయితే చూసేద్దాము. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము మంత్లీ మంత్లీ ఒక ఫిక్స్ చేసిన మొత్తాన్ని ఒక ఆర్డీ ఖాతాలో జమ చేస్తూ పోవాలండి. ఇందులో టెన్యూర్ చూసుకున్నట్లయితే 3 ఇయర్స్ నుంచి మనకు 10 ఇయర్స్ వరకు అయితే మనకు టెన్యూర్ అయితే ఉంటుంది. సో మనం సెలెక్ట్ చేసుకున్న టెన్యూర్ని బట్టి మనము ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సి వస్తుంది. సో మనము ఎంత టెన్యూర్ ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటే మనము మంత్లీ మంత్లీ అనేది అంత తక్కువ అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో మొత్తానికైతే మనకు మెచ్యూరిటీ తర్వాత ఈ స్కీమ్లో 1 lakh rupees అయితే వస్తుందండి. సో ఈ స్కీమ్ యొక్క నేమే మనకు హర్ ఘర్ లఖ్పతి కాబట్టి సో 1 lakh rupees scheme అండి ఇది. మనము ఎంత టెన్యూర్ని సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనము పే చేసే మంత్లీ అమౌంట్ వచ్చేసి తగ్గుతూ వస్తుంది. ఈ స్కీమ్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే 10 ఇయర్స్ ఏజ్ ఉన్న పిల్లలు కూడా ఈ ఖాతాను ఓపెన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పెద్దలు కూడా ఓపెన్ చేసుకోవచ్చు, సీనియర్ సిటిజన్స్ ఓపెన్ చేసుకోవచ్చు. సో సంతకం చేయగలిగిన వాళ్ళు ఎవరైనా కూడా మనము ఈ స్కీమ్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ గార్డియన్స్ ద్వారా ఓపెన్ చేస్తాం కాబట్టి పెద్దవాళ్ళ విషయానికి వస్తే వాళ్ళకు చాలా చాలా బెనిఫిట్ వస్తుంది. సీనియర్ సిటిజన్స్కి నార్మల్ పర్సన్స్ కంటే వాళ్ళకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఇంకా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఎవరైనా మనము ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది ఈ స్కీమ్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందులో ఇంట్రెస్ట్ రేట్ అయితే చూసేద్దాము. ఈ స్కీమ్లో ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే నార్మల్ పర్సన్స్కి 6.75% అయితే ఉంది. సో సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి 7.25% అయితే సీనియర్ సిటిజన్స్కి ఇంట్రెస్ట్ రేట్ పెట్టడం జరిగిందండి. ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు కదా సేవింగ్ అమౌంట్ని. సో మనకు ఆల్మోస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ లాగానే ఇంట్రెస్ట్ రేట్ కూడా ఈ స్కీమ్లో అయితే ఉందండి. ఇన్ కేస్ మనము 3 ఇయర్స్ టెన్యూర్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మంత్లీ మంత్లీ మనము 2500 అయితే పే చేయాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే మనకు టెన్యూర్ 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుందో మనకు 1 lakh rupees అయితే రావడం జరుగుతుందండి. అండ్ కొంతమంది ఏంటంటే కొంచెం తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, పూర్ పీపుల్ కానివ్వండి. సో వాళ్ళు ఇన్ కేస్ లాంగ్ టర్మ్గా సెలెక్ట్ చేసుకుంటే 10 ఇయర్స్కి మెచ్యూరిటీకి సెలెక్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళు మంత్లీ మంత్లీ పే చేయాల్సిన అమౌంట్ వచ్చేసి ఓన్లీ 591 రూపీస్ అయితే అవుతుందండి. సో 591 రూపీస్ అంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ బర్డన్ అనిపించదు కాబట్టి సో మిడిల్ క్లాస్ వాళ్ళే కాకుండా పూర్ పీపుల్ కూడా ఈ స్కీమ్ని అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఎప్పుడైతే మెచ్యూరిటీ అవుతుందో అప్పుడు ఆ అమౌంట్ అనేది మనము మ్యారేజ్ కోసం కానివ్వండి, స్టడీస్ కోసం కానివ్వండి యూస్ చేసుకోవడానికి అయితే చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఈ స్కీమ్ మనం అప్లై చేసుకోవాలి అంటే మన నియర్ బై ఉన్న ఏదైనా ఎస్బీఐ బ్యాంకుకి వెళ్ళేసి మనము అప్లై అయితే చేసుకోవచ్చండి. సో హర్ఘర్ లఖ్పతి స్కీమ్ అంటే వాళ్ళు దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. మెయిన్గా మనకు సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది. So PAN card, Aadhaar card, మన ఫొటోస్ ఇట్లాంటివి అయితే అడుగుతారు. సో ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మనం అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవడానికి వస్తుంది. సో ఎవరైతే ఇంకా అప్లై చేయని వాళ్ళు ఉన్నారో, సో ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారో డెఫినెట్లీ మీరు ఎస్బీఐ బ్యాంకుకి అయితే విజిట్ చేయండి. సో మీకు చిన్న మొత్తంలో మీకు ఎంత కన్వీనియంట్గా ఉంటే అంత టెన్యూర్ అయితే మీకు సెలెక్ట్ చేసుకొని మీరైతే ఈ స్కీమ్ అప్లై చేసుకోండి. చాలా బెనిఫిట్ అవుతుంది. సో ఫ్యూచర్లో చాలా యూస్ఫుల్ కూడా ఉంటుందండి. సో చిన్న మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మనము ఎక్కువ అమౌంట్ పొందాలనుకుంటే ఈ స్కీమ్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అని అనుకుంటున్నాను. So thank you for watching అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని మంచి అప్డేట్స్ లైక్ బ్యాంకింగ్కి సంబంధించి, పీఎఫ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నేను తెలిసినంత వరకు మీకు షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బబ్బాయ్ అండి. వన్స్ అగైన్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Do like and subscribe. Bye.